గత ఐదు సంవత్సరాలుగా ఎం లెవెన్ ఈవెంట్స్ ఆధ్వర్యంలో దాండియా, హోలీ, నూతన సంవత్సరం వేడుకలు తదితర వేడుకలకు నిర్వహించడం జరుగుతుందని నిర్వాహకులు గ్యార సుశాంత్ అన్నారు. ఇక గురువారం చంపాపేటలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, దాండియా సందర్భంగా ఎం లెవెన్ ఈవెంట్స్ ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు పార్టీ రాస్ గర్భ కార్యక్రమానికి సాగర్ రింగ్ రోడ్లోని ఈదులగంటి రామరెడ్డి గార్డెన్స్ లో నిర్వహిస్తున్నామని, దాండియా కార్యక్రమానికి ముఖ్య అతిథిగా D J player D J Revanth, D J Abhilash, D J Nitish, అలాగే djgungoor, DJ KD Bell హాజరవుతున్నట్లు నిర్వాహకులు గ్యార సుశాంత్ ప్రకటనలో తెలిపారు. తమ వద్ద తక్కువ ధరలకు సామాన్య మధ్యతరగతి వారికి అందుబాటులో ఉంటుందని, మరింత సమాచారం కోసం at the rate M eleven events Instagram పేజీని ఫాలో అవ్వాలని, అవకాశాన్ని పరిసర ప్రాంత యువతి యువకులు కుటుంబ సమేతంగా హాజరై దాండియా వేడుకలు జరుపుకోవచ్చన్న. టికెట్ బుక్ my show డిస్టిక్లలో ఆఫ్లైన్ ఆఫ్లైన్ టికెట్ల కోసం ఇక ఈ number seven zero seven five nine zero four five eight సెవెన్ను సంప్రదించాలన్నారు. కార్యక్రమంలో టీమ్ ఎం లెవెన్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
హలో అందరికీ, మీ అందరికీ తెలుసు ఎం లెవెన్ ఈవెంట్స్ అనేది గత ఆరు సంవత్సరాల నుంచి ఏమాత్రం Entertainment ఇస్తుంది అనేది. ఈ ఏడోసారి కూడా రాజ్గర్బా డబల్ Entertainment తోటి మీ ముంగల్కి వస్తుంది. ఈ డేట్స్ అయితే గుర్తున్నాయి కదా, twenty seven, twenty eight and twenty nine September. And ఇది మనది వచ్చేసి వెన్యూ ఇండోర్ అండ్ అవుట్డోర్. మనకి వాన పడ్డా అని ఇట్లా ఏమి ఇబ్బంది ఉండదు. అండ్ టికెట్ ప్రైస్ వచ్చేసి అందరు మధ్యతరగతి ఫ్యామిలీస్ రానికే జస్ట్ టూ ఫార్టీ నైన్ రూపీసే పెట్టినాం పెట్టినాం సెవెన్ ఇయర్స్ ఆఫ్ సెలబ్రేషన్ సందర్భంగా. మనకి ఇలా special D J artist, celebrity D J artist వచ్చేసి DJ KD Bell వస్తుంది. ఆమెతో పాటు ఇంకా ఐదుగురు డి డీజే ఆర్టిస్ట్ కూడా వస్తున్నారు. మన దగ్గర ప్లే జోన్, తోతా విత్ ప్యాడ్ బ్యాండ్ ప్లస్ ఇంకా చాలా స్పెషల్ అట్రాక్షన్స్ ఉన్నాయి. ఒకసారి ఇక్కడికి వచ్చి మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తోటి ఎంజాయ్ చేయండి.
నమస్కారం అందరికీ. ఆ, హైదరాబాద్ బిగ్గెస్ట్ దాండియా ఈవెంట్ మన ఎల్బీ నగర్లో జరుగుతుంది. ఇది వచ్చేసి Raas Garba volume seven by M eleven events అనమాట. సో గత ఆరు సంవత్సరాలుగా మేము వచ్చేసి ఈవెంట్స్ చేస్తున్నాము. ఇది వచ్చేసి మా ఏడో సంవత్సరం. ఇది లొకేషన్ వచ్చేసి మన ఈదులకంటి రామరెడ్డి గార్డెన్. మన స్పెషల్ అట్రాక్షన్స్ వచ్చేసి హ్యూజ్ సౌండ్ సెటప్ ఉంటుంది, ప్యాడ్ బ్యాండ్ విత్ తోతా, చిల్డ్రన్స్ ఫోటో బూత్, ఇంకా చిల్డ్రన్స్ ప్లే జోన్ కూడా ఉంటుంది, food stalls, flea market. So చాలా చాలా అట్రాక్షన్స్ ఉన్నాయి. ఈసారి వచ్చేసి మన పాస్ ప్రైస్ అంటే ఎంట్రీ టికెట్ వచ్చేసి only two two hundred and forty nine రూపీస్కే ఒక అడల్ట్ ఎంట్రీ అనమాట. సో చిల్డ్రన్ ఎంట్రీ వచ్చేసి ఓన్లీ వన్ నైంటీ నైన్ రూపీస్కే. హైదరాబాద్ బిగ్గెస్ట్ దాండియా ఈవెంట్ ఇక్కడ మన ఎల్బీ నగర్లో జరగబోతుంది. కావాల్సిన మీరందరూ తప్పకుండా వచ్చి విచ్చేసి ఈ యొక్క ప్రోగ్రామ్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాము. ఈ టికెట్స్ వచ్చేసి మన బుక్ my show, Paytm insider, ఇంకా స్విగ్గీ, జొమాటో, హైఎప్ నాలుగిట్లలో మీకు అవైలబుల్ ఉన్నాయి. సో తప్పకుండా మీరు అందరు రావాలని కోరుకుంటున్నాము.
ఈస్ట్ హైదరాబాద్లో ఈవెంట్సే జరిగే టైంలో ఈవెంట్ చేసి సక్సెస్ అయ్యి అండ్ ప్రతి సంవత్సరం ఈవెంట్స్ చేస్తూ చాలామంది ఈవెంట్స్ చేసే వాళ్ళకి ప్రేరేపించి వాళ్ళు ఈవెంట్స్ చేసే విధంగా తయారు చేసి ఇక్కడ ఇక్కడ ఉన్న ప్రజలకు కూడా ఈవెంట్స్ని ఒక ఈవెంట్స్ ఎలా జరుగుతాయి అనేది ఒక అనుభూతిని చే కలుగజేసి ప్రతి సంవత్సరం సక్సెస్ఫుల్గా చేసుకుంటున్న మన ఎం లెవెన్ ఈవెంట్స్ ఈ సంవత్సరం రాజ్ గర్భ వాల్యూమ్ సెవెన్ ఈ నెల ఇరవై ఎనిమిది ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది తారీఖులో ఈదులకంటి రామరెడ్డి గార్డెన్స్లో అత్యంత వైభవంగా చేస్తున్నాము. అండ్ ఇక్కడ వచ్చేసి ప్రతిసారి లాగా ఇంకా ప్రతి సంవత్సరం ఎవ్రీ ఎవ్రీ టైం ప్రతిసారి కన్నా ఎవ్రీ టైం మనం కొత్త కొత్తగా ఇంకా వైభవంగా చేయని చేయనికి ప్రయత్నం చేస్తున్నాము. అండ్ ఈసారి ఇక్కడ వచ్చేసి చాలామంది ఆర్టిస్టులు, డీజే ఆర్టిస్టులు వస్తున్నారు. ఒక national level D J artist D J K D Bell గారు వస్తున్నారు. And D J Revanth, D J Abhilash, D J Gungoor and D J Nitish వాళ్ళు వస్తున్నారు. అండ్ ఇక్కడ వచ్చేసి ఎక్కడా లేని విధంగా లైవ్ ప్యాడ్ బ్యాండ్లో విత్ తోతా, ఈ హైదరాబాద్లో ఇది ఎక్కడ జరుగుతలేదు, ఇది ఓన్లీ ఇక్కడే జరుగుతుంది. అండ్ దాంతోపాటు ఇక్కడ free market and food stalls and everything. ఇంకొకటి the main point ఏంటంటే ఏడు సంవత్సరాలు ఆరు సంవత్సరాల నుంచి సక్సెస్ఫుల్గా చేసుకుంటూ ఏడో సంవత్సరం చేస్తున్నందున అందరికీ అందుబాటు అయ్యే విధంగా మన ప్రతి ప్రజలు అఫోర్డబుల్ ప్రైస్లో ఉంటే వస్తారు అనే ఆలోచనతోటి వచ్చి వాళ్ళందరూ సంతోషంగా ఇక్కడ ఎంజాయ్ చేస్తారని చెప్పి మేము ఈసారి రెండు వందల నలభై తొమ్మిదికే ఒక టికెట్, అంటే చిన్నపిల్లలకి వన్ నైంటీ నైన్ నుంచి స్టార్ట్ చేస్తున్నాము and two forty nine for elders. So ఇంకా దీంతో పాటు మనకి త్రీ డేస్ చాలా మంచిగా వచ్చి ఎంజాయ్ చేసి మీ ఫ్యామిలీస్ ఫ్రెండ్స్తో వచ్చి సంతోషంగా ఎంజాయ్ చేసి ఈ ఈ ప్రోగ్రామ్ని మళ్ళా మాకు విజయవంతం చేయాలని నేను కోరుకుంటున్నాను.